మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమం జరిగింది. పలు గ్రామాలకు చెందిన వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు మాట్లాడుతూ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు ఆగమైపోయారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లో సీసీ రోడ్లు మొదలగు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. మెదక్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని సూచించారు. కాంగ్రెస్ పార్టీ అందరికీ అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి సుప్రభాతరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పంజా మహేందర్, మారుతి, సత్యనారాయణ రెడ్డి, మాజీ సర్పంచులు అమరసేనారెడ్డి, ముత్యంరెడ్డి, శ్రీనివాసరెడ్డి, నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు సామల మహేష్ తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేయాలి. మరి కాంగ్రెస్ పార్టీని నమ్మి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మరి ప్రతి గ్రామం నుంచి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా చేతులు జోడించి మరి నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం సవినయంగా. మరి మీకు తెలుసు, 10 ఏళ్ళు మన జీవితాలు ఎట్లా నాశనం అయిపోయినాయి, మనం ఎట్లా ఆగమైపోయినాం. ఓ డాన్స్ చేస్తున్నాం ఇప్పుడే కాదు, 4వ తారీఖు చేద్దాం, నేను నువ్వు ఇద్దరం కలిసి చేద్దాం, ఏం బాధపడకు. అయితే మరి 10 ఏళ్ళు మన జీవితాలు ఎట్లా ఆగమైపోయినాయి, మన జీవితాలు ఎట్లా నాశనం అయిపోయినాయో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. మన మండలి ఆగమైపోయింది, అభివృద్ధి జరగలే, వెనుకకి వెళ్ళిపోయినాం, ఎవరికి కూడా ఏం చేసింది లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం వచ్చిన 3 నెలల్లోనే ఇవాళ ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు పడతా ఉన్నాయి, ప్రతి గ్రామంలో కూడా డ్రైనేజ్ పనులు అవుతా ఉన్నాయి. అదే విధంగా మరి మెదక్ పట్టణంలో ఉన్న 3 చౌరస్తాలను తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. మనం వచ్చిన 3 నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీ కోసం ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి అది తెరిచే ఒక ప్రయత్నం మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇంతకుముందు కనీసం మన మెదక్ కిల్లా దగ్గర పోండి, మొత్తం తాగిన బాటిల్లు తప్ప, బియర్ బాటిల్లు తప్ప, సారా బాటిల్లు తప్ప ఏం కనిపించకపోతుండే. అదే ఇప్పుడు మొత్తం రంగులు రంగుల లైట్లు చెక్ చెక్ అని చెప్పి అలా మన మెదక్ కిల్లా మెరుస్తా ఉన్నది, మెరుస్తలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే మనం వచ్చిన 3 నెలల్లోనే ఈ మత్తు పదార్థాలు, ఈ గంజాయి మొత్తం అన్నిటి మీద కూడా ఒక ఉక్కు పాదం మోపి మరి మన యువకుల భవిష్యత్ మంచిగా ఉండే విధంగా మనం ఇవాళ పనిచేస్తా ఉన్నాం. నిజం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఎందుకంటే మన యువకులు మంచిగా ఉంటేనే కదా మనం మంచిగా ఉండేది, మన భవిష్యత్ మంచిగా ఉండేది. కాబట్టి మన యువకుల భవిష్యత్ మంచిగా ఉండే విధంగా మనం ఇవాళ పనిచేస్తా ఉన్నాము అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఏడికి పోయినా బీఆర్ఎస్ పార్టీ అనేది ఖతమైపోయింది, కనుమరుగైపోయింది, ఖాళీ అయిపోయింది. అలా కేలు కథం, దుకాణం బంద్ అయిపోయింది అని తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఏ గ్రామం పోయినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, మాకెప్పుడు కూడా ఇందిరమ్మ రాజ్యం అండగా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నది, మా మైనంపల్లి హనుమంతరావు గారు అండగా ఉన్నారు, మీ అందరూ అండగా ఉన్నారు అని చెప్పి మరి గ్రామంలో ఏడికి పోయినా చెప్తున్న పరిస్థితి. కాబట్టి మీ అందరూ కూడా ఇంటింటికి పోయి ఈ విషయాలన్నీ కూడా చేరవేసి అందరూ కూడా మరి చెయ్యి గుర్తుకి భారీ మెజారిటీ ఇచ్చి మన బడుగు బలహీన వర్గాల నుంచి ఇవాళ మన ఇటు దిక్కే సపోర్ట్ కొడుతున్నారు, వీళ్ళు కొడతలేరు.